శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో ఉత్తరకాండలో ఈరోజు మనం యాభై మూడు యాభై నాలుగు సర్గలు చెప్పుకుంటున్నాం. లక్ష్మణుడు సీతామాతను అక్కడ గంగానది తీరంలో వదిలిపెట్టి వచ్చిన తర్వాత లక్ష్మణుడు వచ్చి రాముడికి ధైర్యవచనాలు పలకడంతో శ్రీరాముడు ఎంతో సంతోషించాడు. నీలాంటి ఆత్మీయుడు దొరకడం దుర్లభం, చాలా కష్టం, నీలాంటి వాడు దొరికాడు. కానీ ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే, ఈ ఆలోచనలతో నాలుగు రోజుల నుంచి నేను మన పౌరోహితులను కానీ మంత్రులను కానీ నా కోసం కార్యార్థమై వచ్చినటువంటి స్త్రీలు కానీ పురుషులను కానీ ఎవ్వరిని కూడా నేను వాళ్ళ కార్యాల కోసంగా నేను పరిష్కరించలేదు, అసలు పట్టించుకోలేదు నేను. కాబట్టి లక్ష్మణ, ఇక పోయి అందరినీ ఇప్పుడు పంపించు అంటే అప్పటిదాకా ఆయన దిగులుతో ఉన్నాడు. ఒక్కసారి ఆ దిగులు తీరిపోయింది లక్ష్మణుని యొక్క మాటల వల్ల. అందుకని వెళ్ళి వాళ్ళందరినీ పంపించు అంటూ ఒక మాట చెప్తున్నాడు. ఏమని? ఏ రాజు అయితే తన యొక్క ప్రజల యొక్క బాగోగులు చూ చూసుకోడో, రాజ్య పరిపాలన విషయంలో దక్షత వహించడో, అటువంటి వాడు గాలి వెలుతురు లేనటువంటి కూపంలో పడి నరకం అనుభవిస్తాడు మరణించిన తర్వాత అని చెప్పి లక్ష్మణుడికి ఇక్కడ ఒక కథ చెప్తున్నాడు ఆయన. ఓ లక్ష్మణ, పూర్వము నృగు మహారాజు అని ఒక మహారాజు ఉన్నాడు. ఆయన ఒక పుణ్యతీర్థంలో, పుష్కర తీర్థంలో బ్రాహ్మణులందరికీ కూడా కోటి ఆవులను దూడలతో సహా దానం చేశాడట ఆయన. దానం చేస్తే ఆ రాజ్యంలో ఒక బీద బ్రాహ్మణుడు ఉన్నాడట. ఆ బ్రాహ్మణుడికున్న ఆవు దూడ కూడా ఆయన దానం ఇచ్చిన వాటిలో కలిసిపోయినాయట. కలిసిపోయేసరికి ఆ బ్రాహ్మణుడు ఎక్కడ ఉందా తన ఆవు దూడని వెతుక్కుంటూ కొన్ని సంవత్సరాలు తిరిగాట ఆయన. అన్ని ఊళ్ళు అన్నీ తిరుగుతూ తిరుగుతూ వస్తూ ఉంటే ఆయనకి కరనకము కరకలము అనే ఊరు కనిపించిందిట. అక్కడ ఆ ఊరికి వచ్చేసి ఆయన అక్కడంతా కూడా తిరుగుతున్నాడట, ఇంకా ఆవు దూడ కోసంగా తిరుగుతూ ఉంటే ఒక బ్రాహ్మణుడి ఇంట్లో తన ఆవు దూడ కనిపించాయట. గుర్తుపట్టాడు ఆయన. ఆ ఆవు ఏమో ఆరోగ్యంగా ఉందట, దూడ బ బలహీనంగా ఉందట. చూడంగానే ఆయనకు మనసు తరుక్కుపోయిందట. అప్పుడు శబలా రా అన్నట. అంతే, ఆ ఆవు తన యజమాని గొంతు గుర్తించి వచ్చేసిందట. అది ఆవు దూడ వచ్చేసాయి. వచ్చి ఆ బ్రాహ్మణుడు వెంట వెళ్ళిపోతుంటే ఆ దానం తీసుకున్న ఆ బ్రాహ్మణుడు వచ్చి, అదేంటి ఇది నృగు మహారాజు నాకు దానం చేసిన ఆవు దూడ, ఇవి నువ్వు తీసుకెళ్ళిపోతున్నావేంది అని అడుగుతాడు. అడిగితే, అవునయ్యా ఇది నా ఆవు దూడ కాబట్టి నేను తీసుకుపోతున్నాను అని ఆ బీద బ్రాహ్మణుడు వాదించాట. ఇద్దరు ఈ విధంగా మా నాదంటే ఆవు దూడ, నాది అంటే ఆవు దూడ అని చెప్పేసి దానం తీసుకున్న ఆ బ్రాహ్మణుడు, ఈ బీద బ్రాహ్మణుడు ఇద్దరు వాదించుకుంటూ కూర్చున్నారట. ఇంకా ఎంతసేపటికి వాళ్ళ వాదన తెగలేదు. అప్పుడు వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చేసారు. అసలు ఇదంతటి కారకుడెవడు? రాజు కదా, రాజునే పోయి అడుగుదాంపా, న్యాయం చెప్తాడు అని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి రాజధానికి పోయినారు. ఆవు దూడని తీసుకొని మరీ పోయినారు. పోయి ఆ రాజు దగ్గర పోయేసి అడుగుదామని చెప్పి పోయేసరికి ఆ రాజద్వారం దగ్గర నిలబెట్టేసేసి వీళ్ళిద్దరినీ రాజు అనుమతి ఇవ్వలేదుట. ఆయనకు ఆయనకి కలుసుకోవడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు ఇద్దరికి బ్రాహ్మణులకు పాపం. ఇంకా వాళ్ళు చూశారు చూశారు, ఇంకా వాళ్ళకు విసుగు పుట్టిపోయింది. ఇంకా రాజు మాకు అనుమతి ఇవ్వలేదు దర్శనానికి అనే కోపంతో వాళ్ళిద్దరు ఏం చేశారంటే ఆ రాజుని శపించేశారు. నీవు ఏ ప్రాణులకు కనిపించకుండా ఉండి ఒక తొండవై ఒక గోతిలో పడి సుదీర్ఘకాలం పడిపోయి ఉండుగాక అని చెప్పి ఆ శాప విమోచనం కూడా చెప్పేశారు. ఏమని? యదువంశంలో ద్వాపర యుగంలో ఒక మహాపురుషుడు పుడతాడు, ఆయన నరనారాయణ జన్మ ఎత్తి వస్తారు ఆ కాలంలో, ఆయన చేతిలో ఆ మహాపురుషుడి వల్ల నీవు శాప విముక్తి పొందుతావు పో అని చెప్పేసేసి ఆ ఇద్దరు బ్రాహ్మణులు ఏం చేశారంటే ఆ ఆవు దూడను ఇంకో బ్రాహ్మణులకు దానం చేసేసి ఎవరిలో వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే వాళ్ళే నిర్ణయం తీసేసుకున్నారు దాని గురించి, వెళ్ళిపోయినారు. ఇలా జరిగింది లక్ష్మణ, కావున రాజు అయిన వాడు తన దర్శనార్థం వచ్చిన వాళ్ళని మాత్రం అనుమతించాలి, లేకపోతే ఇంత ఘోరమైన పరిస్థితులు వస్తాయి అని లక్ష్మణుడికి చెప్పాడు శ్రీరాముడు. అది చెప్పగానే లక్ష్మణుడు, అన్ రామా, అప్పుడు ఏమైంది? ఆ నృగు మహారాజుకి ఈ విషయం తెలిసిందా? తెలిస్తే ఏమైంది? అసలు ఆయన చేసిన స్వల్పమైన తప్పే కదా, అంత చిన్న తప్పుకు అంత యమదండంలాగా తీవ్రమైన శాపం పొందాడు పాపము. కాబట్టి ఆయన ఏమన్నాడు, ఆ తర్వాత ఏమైంది అని చాలా ఉత్సాహంగా కుతూహలంగా అడిగాడు లక్ష్మణుడు. అడగంగానే శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నాడు, లక్ష్మణ, ఆ నృగు మహారాజుకి ఈ విషయం తెలిసింది, శాపం ఇచ్చారన్న విషయం తెలిసింది. తెలియగానే ఆయన చాలా బాధపడ్డాట. ఆయన దుఃఖం ముంచుకొచ్చేసిందట. ఆ దుఃఖంలో ఆయన అయినా కూడా ఆయన అప్పటికప్పుడు నిర్ణయం తీసేసుకున్నాట. ఏమని? తన యొక్క పౌరోహితుల్ని, మంత్రుల్ని అందరిని పిలిపించేశాట. పిలిపించేసేసి తన కుమారుడైన వసువును ఇతన్ని రాజ రాజ్యభారానికి అప్పగించండి, రాజ్యభారానికి నా నా కుమారుడికి అప్పగించండి, నేను వెళ్ళి నా శాప ప్రకారం నేను అను నేను అనుభవిస్తాను నా శాపాన్ని అని చెప్పి చెప్పేసేసి ఆ అంటే శిల్పుల్ని పిలిపించేసి వాళ్ళ ద్వారా వాళ్ళకి చెప్పాట, నాకు మూడు గోతులు తవ్వండి, ఆ గోతులంతా కూడా చాలా సుఖంగా ఉండాలి, నాకు బాగా పండ్లు ఫలాలుగా ఉండే చెట్లు, బాగా మంచి పరిమళభరితంగా ఉండే పుష్పాలు ఉండేటువంటి చెట్లు అండ్ తీగలు బాగా పొదలుగా వచ్చే చెట్లు మొదలైన చెట్లన్నీ అక్కడ నాటండి. అది ఎలా ఉండాలంటే ఆ గోతి నుంచి ఒకటిన్నర దూరం వరకు కూడా అక్కడ వాసన పరిమళ భరితం అంతా ఉండాలి. ఒకటిన్నర యోజనం దూరం వరకు వాసన వచ్చేయాల. అలాంటి అలాంటి పరిస్థితి కల్పించండి అని శిల్పులకు ఆజ్ఞాపించేశాట, తన మంత్రులకు ఆజ్ఞాపించేశాట. ఇంకా తన కుమారుణ్ణి పిలిచి దగ్గర కూర్చోబెట్టుకొని, నాయన, విధి వైపరీత్యాన్ని ఎవరు తప్పించలేరు, పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాలు ఈ జన్మలో అనుభవించక తప్పదు నేను, కాబట్టి అందులో బ్రాహ్మణుడు ఇచ్చిన శాపం తప్పదు, నీకు తెలిసిందే కదా ఆ విషయం, ఇప్పుడంతా తెలుసుకున్నావు కదా ఈ విషయం, ప్రత్యక్షంగా చూసావు కదా, కాబట్టి నేను ఆ శిక్ష అనుభవించక తప్పదు నేను, కాబట్టి నువ్వేం చేస్తావంటే రాజ్య పరిపాలన సక్రమంగా చేయి, క్షత్రియ ధర్మాన్ని పరిపాలించు, నీ విధిని సక్రమంగా నువ్వు నిర్వర్తించు, గొప్ప రాజుగా పేరు పొందు అని చెప్పేసి ఆ కొడుకుని దీవిచ్చాట. దీవిచ్చి అతనికి ధైర్యం చెప్పేసి ఆయన వెంటనే ఆ రాజు వెళ్ళి తనకు ఏర్పాటు చేసిన ఆ రత్ రత్నాలతో తయారు చేశారట ఆ గోతులను. ఆ అమిత పరిమళ భరితమైన పువ్వులు ఉండేటువంటి చెట్లు నాటారట. మూడు గోతులను చేశారట. అంత మెత్తగా ఉండే ఆ చెట్లన్నీ ఏర్పాటు చేశారట వాళ్ళు. అప్పుడు ఆ రాజు అక్కడికి పోయి తొండగా మారిపోయి ఆ గోతులో దిగిపోయినాడు లక్ష్మణుడా. ఈ విధంగా రాజు తన కర్తవ్యాన్ని సక్రమంగా చేయకపోతే తన యొక్క పౌరులకు కానీ, మంత్రులకు కానీ, పౌరోహితులకు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ ఎవరైనా కార్యార్థమే వస్తే వాళ్ళని అనుమతించకపోతే ఇలాంటి పరిస్థితులు వస్తాయి రాజుకైన వాడికి. రాజైన వాడు ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు వెళ్ళి వాళ్ళందరినీ పంపించు నా దగ్గరికి అని చెప్తూ అనడంతో ఈ యొక్క యాభై నాలుగో సర్గ పూర్తయింది. మనం యాభై ఐదో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.